ఉన్నతమైన ప్రణాళికలు కలిగి యేసయ్యా, ఏమిచ్చి మీ రుణం తీర్చగలమయ్యా? ఏమిచ్చి మీ రుణం తీర్చగలమయ్యా? ఎక్కడో పుట్టి పెరిగిన మమ్మలను, ఎక్కడో పుట్టి పెరిగిన నా బ్రతుకును ఈ విధంగా ఈ ప్రాంతానికి తీసుకొచ్చావు తండ్రి. ఈ ప్రాంతంలో మీరు నన్ను నిలబెట్టారయ్యా. మీరు నిలబెట్టారు కనుక నేను నిలబడి ఉన్నానయ్యా. ఏమిచ్చి మీ రుణం తీర్చగలము తండ్రి? మా జ్ఞానమునకు మించినవయ్యా, మా తలంపులు కూడా నాయన సాధ్యము కాదయ్యా. మీ ప్రణాళికలు మేము జ్ఞాపకం చేసుకోవడానికి ఈరోజు మేము సజీవులుగా ఉన్నామంటే కేవలం మీ కృప మాత్రమే. మీ కృపే నన్ను నిలబెట్టి, కృపే నన్ను నిలబెట్టి, మీ కాపుదల, మీ సంరక్షణే నన్ను సంరక్షించింది. ఇంతగా నా ఎడల మీరు చూపిన కృపకై స్తోత్రాలు. ఇక్కడ నిలిచి ఉన్నటువంటి నీ బిడ్డలకు కుటుంబాలలో, వారి వ్యక్తిగత జీవితాల్లో మీరు చేసిన మేలన్నిటిని బట్టి ఇదిగో సమాజముగా మేము లేచి నిలబడి మీ నామాన్ని రాత్రి వేళ ఘనపరచడానికి, మీ నామాన్ని రాత్రి వేళ కొనియాడడానికి, మీకు నాయన కృతజ్ఞతాస్తుతి చెల్లించడానికి మమ్మల్ని అందరూ మీ ఆత్మచేత ఐక్యపరిచారు. అందరినీ మీరు సమకూర్చారు. మీకే కృతజ్ఞత, మీకే కృతజ్ఞత, మీకే కృతజ్ఞతయ్యా, మీకే కృతజ్ఞత. హల్లెలూయా, Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ ఆయన యొక్క సన్నిధిలో నిలిచి మనము కృతజ్ఞత కలిగిన వారమైతే ఆయన నిన్ను విడిచి పక్కకు తొలగిపోలేడు. నీ కుటుంబాన్ని విడిచిపెట్టి ఆయన దూరంగా ఉండడు. నేనేమాత్రం కూడా మర్చిపోడు. ఆయన యొక్క శక్తి, ఆయన బలము, ఆయన ఆత్మశక్తి నిన్ను ఆవరిస్తుంది, నిన్ను బలపరుస్తుంది, నిన్ను సంరక్షిస్తుంది, నీకు తోడై నిలుస్తుంది. ఓ ఆయన నిన్ను నిత్యము వరకు నడిపించుటకు సర్వశక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు.
కళ్ళు మూసుకొని ఆయన వైపే చూద్దామా? ఇటు అటు ఎవరు చూడ చూడొద్దు. ఇటు అటు చూచే సమయం కాదు కదా. కళ్ళు మూసుకొని ప్రభు వైపు చూడండి. ఆయన యొక్క సహాయమును కోరుకోండి. నిత్యముగా నువ్వే పరిస్థితి వచ్చినా ఈ రాత్రి దేవుడు తన దాసుని ద్వారా నిన్ను ముట్టబోతున్నాడు. ఈ రాత్రి గొప్ప దీవెన నీకు అనుగ్రహించబడబోతుంది. గొప్ప శక్తి దేవుడు నీ మీదకు ఆయన రిలీజ్ చేయబోతున్నాడు. నువ్వు అభి అభిషేకాన్ని పొందబోతున్నావు. నీకు దీవెనతో నువ్వు ఇంటికి వెళ్ళబోతున్నావు. ప్రతి కట్ల నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ప్రతి చీకటి బంధకాలని తొలగిపోతున్నావు. బంధకాలని తొలగిపోతున్నావు. యేసు అధికార నామములో అధికార నామములో. Right now, Father God, send the mighty power and give the mighty deliverance from every unclean spirit in the name of Jesus. In the name of Jesus. Hallelujah, God, Master. God, Master. Bless thy people, Lord Master. Bless thy congregation, Lord Father. Because you have chosen them, Lord. You have purchased them with thy own blood, Almighty. Bless them, O God. Give the mighty deliverance to everyone, Lord Father. Thank you, Lord. Thank you. మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం. మీ నామాన్ని హెచ్చిస్తున్నాం. ఈ రాత్రి ఈ ఆరాధనలో మీరున్నందుకు స్తోత్రాలు. ఒక్కొక్క బిడ్డను దీవించి బలపరచమని మీ యొక్క నైన సన్నిధిలో నిలబడి మీ పక్షాన మాట్లాడబోతున్న మీ దాసుని కూడా మీరు అభిషేకించమని ఈ ఆరాధన అంతట్లో మీరున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకున్నందుకు స్తోత్రాలు. మరొకసారి అయ్యా కూడి వచ్చిన నీ బిడ్డలందరితో మీరు మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి పొందున్నాము తండ్రి. ఆమేన్.